సమస్య 45. నా పాపాలకు ఏమిటి నిష్కృతి? మనసుతో, మాటతో, శరీరంతో నేను మంచి పని ఏ ఒక్కటీ చేయలేదు. నేను చెయ్యని అక్రమాలు లేవు, అన్యాయాలు లేవు. ఎన్నో పాపాలు చేశాము. ఇప్పుడు నా గతి ఏమిటి? నా పాపాలకు నిష్కృతి ఏమైనా ఉందా?
అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవే వైవ వృజనం సంతరిష్యతే.
నీవేమీ భయపడవలసిన పనిలేదు. నీకు తప్పక నిష్కృతి లభిస్తుంది. అయితే నీవు చేసిన తప్పులను గురించి నిజంగా నీవు పశ్చాత్తాపపడాలి. ఇక ముందెప్పుడూ ఈ తప్పులు చేయనని ప్రతిజ్ఞ తీసుకోవాలి. నీవెంత మహాపాపివైనా జ్ఞానమనే తెప్పతో ఈ పాపసాగరాన్ని దాటివేస్తావు. పాపకారణాలైన కామక్రోధాలను వర్జించి మనస్సును, ఇంద్రియాలను నిగ్రహించితే అది సాధ్యపడుతుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.